రేపు ఇరవయో తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్భై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమాలు వేడుకలని అత్యంత వైభవంగా చేయడానికి పార్టీ పిలుపు మేరకు అందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే నా విజ్ఞప్తి, అందరూ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రి సహచర మంత్రివర్యులు అందరూ కలిసి ఆయా ప్రాంతాల్లో వాళ్ళ పరిధుల్లో, వాళ్ళ నియోజకవర్గాల పరిధుల్లో ఉన్నటువంటి ఆలయాల్లో ఆ ఆలయాల్లో పూజా కార్యక్రమాలను నిర్వహించి దేవాదాయ శాఖ మంత్రిగా అన్ని ఆలయాల్లో ముఖ్యమంత్రి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పూజాది కార్యక్రమాలని మేము పార్టీ పరంగా వ్యక్తిగతంగా కూడా చేయడానికి ఇవాళ ఆలోచన చేసి నిర్ణయించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు కావాలి. చివరి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఇందులో భాగ్యమ భాగస్వామి అయి ఆ యొక్క భగవంతుని సంపూర్ణ ఆశీస్సుల్ని ముఖ్యమంత్రి గారికి అందే విధంగా మనం కృషి చేయాలనేది ప్రధానమైనటువంటి. దేవాదాయ శాఖ మంత్రిగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గోత్రనామాలతో పూజా కైంకర్యాలని చేయాలని చెప్పి నేను ఆయా ఆలయ కమిటీలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రగతిని ముందుకు నడిపించడానికి ఒక బలోపేతమైన శక్తిని ఆయనకి ఇచ్చేదానికి ఏర్పాటు చేయాలని కూడా నేను అందరినీ కోరుకోవడం జరిగింది. ఇందులో భాగమే nellore జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో ఉన్నటువంటి మసీదులు కానీ, దర్గాలు కానీ, చర్చిలు కానీ ఆలయాలన్నింటిలో కూడా పూజలు చేయాలని, అందులో ప్రజలు పాల్గొనాలని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ తరఫున అనేక హామీలు ఇచ్చాం. తొంభై ఐదు శాతం హామీల్ని రాష్ట్ర ప్రభుత్వంలో నెరవేర్చినటువంటి మొదటి శాఖ దేవాదాయ ధర్మాదాయ శాఖని ఇవాళ గర్వంగా నేను చెప్పుకోగలుగుతున్నాను. ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉన్నాయి, వారి ఆజ్ఞలు ఉన్నాయి, అందు అమలు చేస్తూ ఉన్నాం. అందులో ఇవాళ మూడు మాసాల క్రితమే ఒక జీవో విడుదల చేశాం. జీవోఎంఎస్ నంబర్ రెండు వందల నలభై రెండు. ఈ జీవో ముప్పై పది ఇరవై నాలుగున దేవాదాయ శాఖ విడుదల చేసి మూడు మాసాల ముందే ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఇది ఒక బ్రాహ్మణులయ్యుండి, వేద పండితులయ్యుండి, వేద విద్యార్థులుగా వాళ్ళు విద్యార్థి జీవితాన్ని కొనసాగించి వేద పండితులైన తర్వాత పరీక్షల్లో వాళ్ళు నెగ్గి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి నిరుద్యోగులుగా నిలిచిపోతున్నాం, ఈ వేదం మాకు ఎలాగూ సహకరించడం లేదు, ఉపయోగపడడం లేదు అనేటువంటి ఆలోచన వాళ్ళల్లో నుంచి తొలగించడానికి భారతీయ సంస్కృతి, హైందవ ధర్మానికి కావాల్సింది ఇవాళ అనేక శతాబ్దాలుగా ఉన్నటువంటి వేదాలు. ఆ వేదాలని మనం ఇవాళ మర్చిపోకూడదు. ఆ వేదాలని, వేదంలో వచ్చేటువంటి ఫలితాలని, పాండిత్యాన్ని భవిష్యత్ తరాలకు కూడా ఇంకా అందించాలనే ఉద్దేశంతో నిరుద్యోగులుగా ఉన్నటువంటి వేద పండితులకి మూడు వేల రూపాయల నెలకు సంభావన ఇవ్వాలని, మూడు సంవత్సరాల పాటు ఈ సంభావనని వాళ్ళకి ప్రతి మాసం ఇవ్వాలి అనేటువంటిది ఇస్తామని హామీ ఇచ్చాం. ఆ హామీని నెరవేర్చుకునే దిశలో జీవో విడుదల చేశాం. ఈ యొక్క ఆగమ, హైందవ, సనాతన ధర్మాలకు కట్టుబడి తన పరిపాలనని ప్రజారంజకంగా పరిపాలించే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క నిధులని విడుదల చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా రేపు nellore జిల్లాలో ముప్పై మంది వేద పండితులు ఉన్నారు. ఐదు వందల తొంభై తొమ్మిది మంది రాష్ట్రంలో, nellore జిల్లాలో ముప్పై మంది ఉన్నారు. ఈ ముప్పై మందికి కూడా మూడు వేల రూపాయల తప్పు చొప్పున వాళ్ళకి మూడు మాసాలకు కలిపి ఒక్కొక్కరికి తొమ్మిది వేల రూపాయలు రేపు ఆ చెక్కులు వాళ్ళకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఇవాల్టి కార్యక్రమం. ఈ విషయంలో.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.